Praise the lord అండి. ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. ఉపవాస ప్రార్థనలో దేవుడు చేసిన గొప్ప అద్భుత కార్యాలను మీ అందరితో నేను పంచుకోవాలి అనుకుంటున్నాను. మరి ఒక సహోదరి డిసెంబర్ ఏడవ తారీఖున నాకు మెసేజ్ చేస్తుంది, అక్క మా చెల్లికి పెళ్ళయి మూడు సంవత్సరాలు అయింది, వాళ్ళ అత్త చాలా బాధ పెడుతుంది, గర్భఫలం లేదని, గర్భఫలం గురించి ప్రార్థన చేయక్క అని ఆమె నాకు చెప్పినప్పుడు సరే అమ్మా అని నేను చెప్పాను. ఆ రోజు మొదలుకొని నా ఉపవాస దినములన్నిటా ప్రతిరోజు ఉదయకాలం లేచి ప్రార్థనలో ఆ బిడ్డ కొరకు దేవునికి మొరపెట్టుకున్నప్పుడు అద్భుత రీతిలో మొన్న ఏడవ తారీఖు నాకు ఫోన్ చేసి అక్క చెల్లి కన్సీవ్ అయింది అని చెప్పినప్పుడు దేవునికే మహిమ, దేవుడు ఎంత గొప్పవాడండి, ప్రార్థన ఆలకించేవాడు, ఉపవాస ప్రార్థనలో శక్తి ఉన్నది అని చాలా సార్లు విన్నాను. అయితే నా జీవితంలో కూడా దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు. నా బిడ్డ జీవితంలోనే కాదు, వేరే దైవజనులు కూడా ఫోన్ చేసి, అమ్మ మాకు చర్చికి దగ్గరలోనే వేరే చర్చ్ వాళ్ళు ప్రేయర్ పెట్టుకుంటున్నారు, మేము ఏ సమయంలో పెడుతున్నామో వాళ్ళు కూడా అదే సమయంలో పెడుతున్నారు, కానీ వాళ్ళు పెట్టే సౌండ్ చాలా డిస్టర్బ్గా ఉంటుందమ్మా, కొంచెం ప్రేయర్ చేయమ్మా అని ఆ దైవజనులు నన్ను అడిగినప్పుడు దేవుడు నాకు ఎంత ఘనతనిచ్చాడు, ఎంత గొప్ప భాగ్యమును నాకు ఇచ్చాడు అని చెప్పి ఇతరుల కొరకు మనం విజ్ఞాపన ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఇంత గొప్ప భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు నేను చాలా సంతోషిస్తూ అనుదినము నేను ప్రార్థన చేసినప్పుడు వారం రోజుల్లోనే వాళ్ళు సైలెంట్ అయిపోయి వాళ్ళు చక్కగా చాలా సౌండ్ తక్కువ పెట్టుకుని ప్రార్థన చేసుకోవడం, ఇంత గొప్ప కార్యాన్ని దేవుడు చేసినందుకు దేవాతి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. చాలామంది జీవితాల్లో అనేక కార్యాలు జరిగించారు. అయితే కొంతమంది వారు తిరిగి మరలా సాక్ష్యాన్ని పంచుకోరండి, కొందరు మాత్రమే పంచుకుంటారు. కానీ మనము కృతజ్ఞత దేవునికి తెలిపే వారిగా ఉండాలి. ఉపవాస ప్రార్థనలో దేవుడు అనేక కార్యాలు జరిగిస్తున్నాడు. ఎవరికైనా నువ్వు ఇంకా ఏ విషయంలోనైనా ప్రార్థన అవసరత కావాల్సి ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయవచ్చు, లేదా మా ఫోన్ నెంబర్ కింద ఇస్తున్నాం, మీరు చెప్పవచ్చు. మీ గురించి మేము అనుదినము ప్రార్థన చేస్తామండి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవాతి దేవునికి స్తోత్రములు, వందనములు. అందరికీ నా వందనాలండి. ఇంకను ఇలానే దేవునిలో అనుదినము మేము దేవునికి దగ్గరగా జీవించాలని, ఇంకా అనేక మంది కొరకు ప్రార్థించే వారంగా ఉండాలని, అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మేము ఉండాలని మీ అనుదిన ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. అందరికీ నా హృదయ వందనములు. Praise the lord అండి.